Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం తెలుగులో మాట్లాడుకుంటూ ఉంటాం జనరల్గా. నేను గతంలో ఇలా చేసేవాడిని, ఓకే, నేను కాలేజ్కి వెళ్ళేవాడిని, నేను కాలేజ్ చదువుతున్నప్పుడు నేను కాలేజ్కి వెళ్ళేవాడిని, స్కూల్కి వెళ్ళేవాడిని, స్కూల్ చదువుతున్నప్పుడు స్కూల్కి వెళ్ళేవాడిని. ఆ అబ్బాయి చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవాడు, నేను ఇంతకు ముందు టీ త్రాగేవాడిని. చూసారా, ఇవన్నీ కూడా ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా ఏం చెప్తున్నాయంటే, దేనికి సంబంధించినవంటే గతంలో మనకున్న అలవాట్లు లేదా గతంలో మనం ఎక్కువగా చేసే పనులు, అంటే ప్రతిరోజు చేసే పనులు అనమాట, వీటిని చెప్తున్నాయి. అలా మనం చెప్పడానికి హిందీలో ఎలా చెప్తాం అనేది నేర్చుకోబోతున్నాం. ఇంగ్లీష్లో అయితే మనం యూజ్ టు అని యూజ్ చేస్తూ ఉంటాం. I use to play cricket అంటాం. Okay, I use to drink coffee లేదా టీ, ఇలా మనం చెప్తూ ఉంటాం. అంటే I use to అంటే అర్థం ఏంటి? నేను త్రాగేవాడిని, నేను తినేవాడిని, నేను చేసేవాడిని గతంలో అని చెప్పడం. దీనిని హిందీలో ఎలా చెప్తారు అనేది మనం నేర్చుకోబోతున్నాం. దీన్నే హిందీలో అపూర్ణ భూతకాల్ అంటారు అనమాట. అపూర్ణ భూతకాల్ అంటారు. ఓకే, సో ఇంగ్లీష్లో యూజ్ టుతో చెప్పేదాన్ని హిందీలో ఒక టెన్స్గా తీసుకోవడం జరిగింది. దీన్ని అపూర్ణ భూతకాలతో చెప్తాం మనం. ఓకే, సో ఇంతకు ముందు లెసన్ అంటే పేజ్ నెంబర్ 44, 45, 46 ఈ పేజెస్లో ఉన్న సామాన్య వర్తమాన కాలం అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ మీకు అర్థమయ్యి ఉంటే ఇప్పటికే మీకు ఈ లెసన్ చాలా చక్కగా అర్థమవుతుంది. ఓకే, ఈ లెసన్స్ అన్నీ కూడా మనం మన spoken hindi book నుంచి తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మనం చాలా వీడియోస్లో చాలా ఇన్ఫర్మేషన్ ఈ బుక్ నుంచి తీసుకుని మీకు నేను వన్ బై వన్ నేర్పిస్తూ వస్తున్నాను. సో ఒకవేళ మీరు ఇప్పటివరకు ఈ బుక్ Purchase చేయకపోయినట్టయితే Purchase చేయడానికి, ఆర్డర్ ఇవ్వడానికి పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు మీరు. ఓకే, మేము మీకు భారతదేశంలో ఎక్కడికైనా కూడా బై పోస్ట్ పంపించగలుగుతాం. లేదు మీరు PDF Purchase చేయాలనుకున్నా కూడా PDF Purchase చేయొచ్చు. మేము మీ మొబైల్కే వాట్సాప్ ద్వారా షేర్ చేయగలుగుతాం. ఓకే, సో స్టార్ట్ చేద్దాం. సామాన్య ఇక్కడ ఒక నోటుని చూడండి. సామాన్య వర్తమానకాల వాక్యంలో వాక్యం చివర ఉండే వర్తమానకాలిక సహాయక్రియలు అయిన హూ, హో, హై, హైల స్థానంలో భూతకాలిక సహాయక్రియలైన థా, తే, తేలను ఉంచినట్లయితే గతంలో అలవాటుగా లేదా నిరంతరంగా ఒక పని జరిగేది చేసేవాళ్ళం అనే అర్థాన్ని ఇవ్వచ్చు. అర్థమైందా మీకు? కొద్దిగా ఈ పద ఇక్కడ ఉన్న వర్డ్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ కొద్దిగా కాంప్లికేటెడ్గా మీకు అనిపించినట్లయితే చాలా ఈజీగా చెప్తాను చూడండి. ఓకే, చూడండి, యాక్చువల్గా లాస్ట్ సెషన్లో మనం ఏం నేర్చుకున్నాం అంటే, లాస్ట్ సామాన్య వర్తమాన కాలం అంటే సింపుల్ ప్రజెంట్లో మనం ఏం నేర్చుకున్నాం అంటే చూడండి, ఓకే, ఏదైనా ఒక వర్బ్ తీసుకున్నప్పుడు ఆ వర్బ్కి సబ్జెక్ట్ని బేస్ చేసుకుని తా కానీ, తే కానీ, తీ కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి ప్లేస్ చేసి యాడ్ చేసి దాని తర్వాత హూ కానీ, హో కానీ, హై కానీ, హై కానీ, ఓకే, who, హో, హై, హై అనే వర్తమానకాలిక సహాయక్రియలు, వీటిని ఏమన్నాం మనం? వర్తమానకాలిక సహాయక్రియలు అని చెప్పేసి నేర్చుకున్నాం. ప్రజెంట్ హెల్పింగ్ వర్బ్స్ అని నేర్చుకున్నాం ఇంతకుముందు మనం, అంటే స్టార్టింగ్ క్లాసెస్లో కదా. సో వీటిని యాడ్ చేసినట్టయితే ఆటోమేటిక్గా అది మనం ప్రతిరోజు ఆ పని మనం ప్రతిరోజు చేస్తామనే అర్థాన్ని మనం చెప్పొచ్చు అని మనం చెప్పుకున్నాం కదా. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రతిరోజు కాలేజీకి వెళ్తానంటే మే హర్ దిన్ కాలేజ్ జాతా హూ అని చెప్తున్నాం. అదే అమ్మాయి అయితే జాతీ who. Okay, May non veg ఖాతా who, నేను నాన్ వెజ్ తింటాను. మే నాన్ వెజ్ ఖాతీ who. Okay, ఈ తాతేతీలతో పాటు హూ హో హై హైలు జోడించడం ద్వారా మనం ప్రతిరోజు ఆ పని చేస్తాము, ఆ పని చేసే అలవాటు ఉంది అని అర్థం వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది మీకు అర్థమైనట్టయితే ఈ లెసన్లో మనం ఏం నేర్చుకోబోతున్నాం అంటే సింపుల్గా ఈ హూ హో హై హైలు ఏవైతే ఉన్నాయో వీటిని, అంటే వర్తమానకాలిక సహాయక్రియలు ప్రజెంట్ హెల్పింగ్ వర్బ్స్ని తీసేసి వీటి ప్లేస్లో థా థే థీలను ప్లేస్ చేశారనుకోండి. ఏంటివి? థా థే థీలను ప్లేస్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా చేసేవాళ్ళము అని అర్థం వస్తుందన్నమాట. ఓకే, మే కాలేజ్ జాతా హూ అంటే నేను ప్రస్తుతం కాలేజ్కి వెళ్తాను, నేను ఒక స్టూడెంట్ని, కాలేజ్ స్టూడెంట్ని, కాలేజ్కి వెళ్తానని అర్థం. అదే మే కాలేజ్ జాతా థా అన్నాను అనుకోండి, అంటే అర్థం ఏంటి? నేను కాలేజ్కి వెళ్ళేవాడిని అని అర్థం అనమాట, గతంలో చేసేవాడిని అని అర్థం. ఇక్కడ థాతేతీలు ఏంటివి? థా థే థీ. ఇది చూడండి, ఇది సెకండ్ థా, ఇది ఫస్ట్ థా. ఇది దీన్నేమో లైట్గా పలుకుతాం మనం, తా అని పలుకుతాం. దీన్ని వచ్చేసరికి థా అని పలుకుతాం. ఓకే, తా థా, మే కాలేజ్ జాతా థా. క్లియరా? మే చాయ్ పీతా థా, మే చాయ్ పీతా థా, మే క్రికెట్ ఖేల్తా థా. ఓకే, మే సంగీత్ సున్తా థా. ఇలా మనం చెప్పినట్టయితే నేను సంగీతం వినేవాడిని, నేను టీ త్రాగేవాడిని, నేను కాలేజీకి వెళ్ళేవాడిని, ఇలా చెప్తాం అనమాట. అర్థమైంది? ఇప్పుడు చెప్పేవన్నీ కూడా రోజు కానీ అలవాటుగా కానీ చేసే పనులు. ఓకే, అలాంటి వాటిని మనం చెప్పడానికి ఈ తాతేతి ప్లస్ తాతేతి అనేది మనం యూజ్ చేస్తాం అనమాట. చూడండి, నెక్స్ట్ నోట్ ఉంది. సామాన్య వర్తమాన కాలం బాగా అర్థమైతే ఈ పాఠం అర్థం కావడం చాలా సులువు. కేవలం వాక్యం చివరిలో ఉండే సహాయక్రియలు మాత్రమే మారుతాయి, అంతే కదా. ఓకే, సింపుల్ ప్రజెంట్ టెన్స్ మీకు అర్థమై ఉంటే ఆల్రెడీ ఇది చాలా ఈజీ అనమాట మీకు. ఎందుకంటే లాస్ట్లో ఉండే హో హో హై హైలు తీసేసి థా థే థీలు పెట్టండి, సరిపోయింది అంతే. చాలా చాలా ఈజీ అనమాట, చాలా ఈజీ. ఓకే, ఈ క్రింది పట్టికలో జానా అనే క్రియ తీసుకుని అపూర్ణ భూతకాలంలో ఎలా వాక్యాలు నిర్మిస్తామో చూద్దాం. మీకు అర్థమైన తర్వాత మీరు వేరే వేరే క్రియలతో ఈ వాక్యాలు నిర్మించడానికి ప్రయత్నించండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే చూడండి, జానా అనే వర్బ్ తీసుకుని దీంతో సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసుకుంటూ వెళ్తాను ఇక్కడ, అంటే ఎగ్జాంపుల్స్ ఇస్తూ వెళ్తాను మీకు. మీరేం చేయాలి?
పేజ్ నెంబర్ 200, మన బుక్లో పేజ్ నెంబర్ 200లో ఉన్న చాలా వర్బ్స్ ఉంటాయి. 200 నుంచి ఒక 600 వర్బ్స్ ఉంటాయని చెప్పుకున్నాం మనం. వాటిలో ఉన్న ప్రతి వర్బ్ని తీసుకోండి. తీసుకుని మీరు ఆ పని చేస్తారు అని చెప్పడానికి, చేసేవారు అని చెప్పడానికి ఆ వర్బ్ ఇక్కడ ప్లేస్ చేయండి అనమాట. ఇక్కడ జా ప్లేస్లో మీరు ఆ వర్బ్స్ ప్లేస్ చేస్తారనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను జాతా థా అంటే నేను వెళ్ళేవాడిని. నేను వెళ్ళేవాడిని ఒక పురుషుడు చెప్పేటప్పుడు ఇక్కడ పురుషుడు చెప్తున్నాడు కాబట్టి తా తా అనేది యాడ్ చేస్తాం. లాస్ట్ సెషన్ మీకు అర్థమైతే ఇది మీకు అర్థమైపోతుంది, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లా. మే జాతా థా అంటే నేను వెళ్ళేవాడిని అని చెప్తారు కదా. సో ఈ జా ప్లేస్లో మీరు ఏం చేస్తారు, మీరు వేరొక వర్బ్ని తీసుకొచ్చి ప్లేస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేవాడిని అని చెప్పాలనుకోండి, మే ఆతా థా, ఆ ఆ అనేది యాడ్ చేస్తారన్నమాట. మే ఆతా థా నేను వచ్చేవాడిని. నేను త్రాగేవాడిని, మే పీతా థా నేను త్రాగేవాడిని. మే చాయ్ పీతా థా నేను టీ త్రాగేవాడిని. ఓకే, మే నేను నిద్రపోయేవాడిని, నేను తొందరగా నిద్రపోయేవాడిని, మే జల్దీ ఓకే సో జాతా థా, సోతా థా లేదా సో జాతా థా. ఓకే, సో జానా అంటే నిద్రపోవడం, సో జాతా థా అంటే నేను నిద్రపోయేవాడిని, సో జాతా థా నిద్రపోయేవాడిని. సో ఇలా మనం చెప్పొచ్చు అనమాట. మే నాన్ వెజ్ ఖాతా థా నేను నాన్ వెజ్ తినేవాడిని. ఖానా ఖా తా థా ఖాతా థా తినేవాడిని. ఇలా జా ప్లేస్లో మీ ఇష్టం, మీరు ఏ వర్బ్ ప్లేస్ చేసుకుంటారు అనేది that is up to you. మీరు ఏం చెప్తున్నారో దాన్ని బేస్ చేసుకుని ఆ వర్బ్ ప్లేస్ చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఓకే, ఒక పురుషుడు తన గురించి తాను నేను ఇలా చేసేవాడిని అని చెప్పాలనుకున్నప్పుడు జాతాథ, ఆతాథ, ఖాతాత, పీతాత ఇలా చెప్పుకుంటాడు అనమాట. అర్థమైందా మీకు? నెక్స్ట్, నువ్వు వెళ్ళేవాడివి అని చెప్పేటప్పుడు నువ్వు అని ఎదుటి వ్యక్తితో, ఎదుటి వ్యక్తి జంట అయితే అతని గురించి నువ్వు వెళ్ళేవాడివి, నువ్వు వచ్చేవాడివి, నువ్వు తినేవాడివి అని చెప్పాలనుకున్నప్పుడు ఇక్కడ వర్బ్కి తే యాడ్ చేస్తారన్నమాట. తే, థే. ఓకే, ఇది ఒక్కటి మాత్రమే తుమ్ము వచ్చినప్పుడు మాత్రం పురుషుడైతే ఓకే ఆ ఏ నియమానికి విరుద్ధంగా మనం వెళతాం అనమాట. ఆల్రెడీ ముందు క్లాస్లో కూడా సేమ్ ఇదే పాయింట్ మనం చెప్పుకున్నాం. ఓకే, సో తుమ్ జాతే థే అంటే అర్థం ఏంటి? నువ్వు వెళ్ళేవాడివి. అదే ఈ జా ప్లేస్లో మీరు ఆ పెట్టారనుకోండి, ఏమొస్తుంది అర్థం ఏమొస్తుంది? తుమ్ ఆతే థే నువ్వు వచ్చేవాడివి. తుమ్ ఖేల్తే తే నువ్వు ఆడేవాడివి. ఓకే, తుమ్ సున్తే తే తుమ్ సంగీత్ సున్తే థే నువ్వు సంగీతం వినేవాడివి. ఇలా మీరు ఆ 600 వర్బ్స్లో ఏ వర్బ్నైనా తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేయండి. ఓకే, క్లియర్ ఎంతవరకు? ఓకే, మీరు ఇక్కడ ఒక విషయం గమనించవచ్చు. మన ఎదురుగా వ్యక్తి పురుషుడు ఒక్కడు అంటే పుల్లింగ ఏకవచనం, మాస్కులన్ జెండర్ సింగులర్ అయినా కూడా థా కాకుండా థేని యూజ్ జోడిస్తాము. మన ఎదురుగా ఉన్న వ్యక్తి ఒక్కడు పురుషుడు అయినా కూడా జనరల్గా పురుషుడు ఒక్కడు అయితే మనం ఏం చెప్పుకున్నాం, ఆ ఏ నియం బేస్ చేసుకుని ఆ అనే సౌండ్తో ఎండ్ అయ్యే పదం రావాలని చెప్పుకున్నాం. కాకపోతే ఇక్కడ ఏ అనే సౌండ్తో ఎండ్ అయ్యే పదం వస్తుంది, ఎందుకంటే ఇది ఆ ఏ నియమానికి విరుద్ధంగా వెళ్ళే పాయింట్ ఇది ఒకటే అనమాట. కాబట్టి తుమ్ము వచ్చినప్పుడు మాత్రం మీరు కేర్ఫుల్గా అవతల పక్క పురుషుడైతే తే థే, తాతే తీల్లో థే తే యూజ్ చేయాలి, థాతే తీల్లో థే యూజ్ చేయాలి. అర్థమైందా? అంతే, చాలా చాలా ఈజీ. నెక్స్ట్, నీవు వెళ్ళేవాడివి, తు జాతా థా. తు తు అన్నప్పుడు అంటే ఇక్కడ రెస్పెక్ట్ లేకుండా ఎప్పుడైతే మనం తు అని చెప్తున్నామో అప్పుడు ఎలా చెప్తాం మనం? తు జాతా థా అని చెప్తాం. తు జాతా థా అంటే నువ్వు వెళ్ళేవాడివి. నెక్స్ట్, వహ్ జాతా థా అతను వెళ్ళేవాడు. యహ్ జాతా థా ఇతను వెళ్ళేవాడు. రామ్ జాతా థా రామ్ వెళ్ళేవాడు. ఓకే, వే వాళ్ళు అన్నప్పుడు ఎక్కువ మంది కాబట్టి థే వస్తుంది అనమాట. జాతే థే వాళ్ళు వెళ్ళేవారు. ఏ జాతే థే వీళ్ళు వెళ్ళేవారు. హమ్ జాతే థే మేము వెళ్ళేవాళ్ళం. ఆప్ జాతే థే తమరు వెళ్ళేవారు. ఇలా వెళ్ళేవాడు వెళ్ళేవాడు. ఓకే, రామ్ వెళ్ళేవాడు. ఓకే, అలాగే వాళ్ళు వెళ్ళేవారు, వీళ్ళు వెళ్ళేవారు. ఇక్కడ మనం ఓన్లీ ఈ పర్టికులర్ బాక్స్లో అంటే ఈ పర్టికులర్ టేబుల్లో మనం ఏం నేర్చుకుంటున్నాం అంటే చూడండి, పుల్లింగాన్ని మాత్రమే కన్సిడర్ చేస్తున్నాం, స్త్రీలింగ్ కాదు ఇది కంప్లీట్గా. ఇక్కడ మనం తా కానీ తే కానీ యూజ్ చేస్తున్నాం కదా, జాతా జాతే అని చెప్పి, ఇదంతా కూడా పుల్లింగ్ కోసమే మనం చెప్పుకుంటున్నాం, గుర్తుపెట్టుకోండి. స్త్రీలింగ్ కోసం కాదనమాట. స్త్రీలు చెప్పేటప్పుడు ఇలా జాతా అనకూడదు, జాతా థా అనకూడదు అనమాట. ఓకే, దానికి ఏం చేస్తాం అనేది ఆల్రెడీ మీకు ఇంతకుముందు లెసన్ వినుంటే మీకు అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ మనం చెప్పుకోబోతున్నాం, ఏ ఇబ్బంది లేదు. ఇవన్నీ కూడా పుల్లింగ ఏకవచన బహువచనాలు అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పటి వరకు మనం కర్త పుల్లింగం అయితే ఎలా వాక్యం నిర్మించాలో చూసాం. ఓకే, తా కానీ తే కానీ యూజ్ చేసి మనం కర్త పుల్లింగం అయితే మ్యాస్కులిన్ జెండర్ అయితే మనం చేసాం. ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాం అంటే కర్త స్త్రీలింగం అయితే, అంటే అక్కడ పని చేసేవాళ్ళు ఇక్కడ వెళ్ళడం అనే పని క్రియ తీసుకున్నాం కదా, ఆ వెళ్ళడం అనే పని చేసే ఆమె స్త్రీ అయితే కనుక, లేదా స్త్రీలు అయితే కనుక, ఒక స్త్రీ కానీ ఎక్కువ మంది స్త్రీలు కానీ అయితే కనుక సెంటెన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తాం అనేది ఇప్పుడు చూడబోతున్నాం. ఓకే, చూడండి, ఒక ఆమె అంటుంది నేను వెళ్ళేదానిని మై జాతీ థీ అంటుంది ఆవిడ, మై జాతీ థీ. అలాగే నువ్వు వెళ్ళేదానివి అని ఒక లేడీ గురించి మనం చెప్పేటప్పుడు తుమ్ జాతీ థీ, జాతీ థీ. అలాగే నువ్వు అని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడే ఒక చిన్న అమ్మాయి ఉందనుకోండి, అప్పుడు తు జాతీ థీ, నువ్వు వెళ్ళేదానివి. ఓకే, ఆమె వెళ్ళేది వహ్ జాతీ థీ, ఈమె వెళ్ళేది యహ్ జాతీ థీ, సీత జాతి థీ, సీత జాతి థీ, సీత వెళ్ళేది. చూసారా, ఇప్పటి వరకు కూడా నేను, నువ్వు, నువ్వు, ఆమె, ఈమె, సీత అని చెప్పేవన్నీ కూడా ఇవన్నీ కూడా సింగులర్ ఒక్కళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఓకే, జాతి థీ అని చెప్పేసి నార్మల్గా చెప్పడం జరిగింది. జాతీతి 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 ఇలా చెప్పుకుంటూ వచ్చాం. అదే ఒకవేళ మీరు ఎక్కువ మంది స్త్రీల గురించి మాట్లాడుతున్నారు అనుకోండి, చూడండి వారు వెళ్ళేవారు, వాళ్ళు అనే వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది స్త్రీలు ఉన్నారనుకోండి, వాళ్ళు వెళ్ళేవాళ్ళు, వాళ్ళు ఇంతకుముందు వెళ్ళేవాళ్ళు అని చెప్పాలనుకున్నప్పుడు వే జాతి వరకు ఓకే, సేమ్ పైన చెప్పినట్టుగానే జాతి వరకు చెప్తున్నాం. కానీ ఇక్కడ థీ వస్తారు చూడండి, దీనికి పైన డాట్ పెడుతున్నాం. మీరు అబ్జర్వ్ చేశారా చూడండి, థీ అన్నప్పుడు పై వరకు అయితే ఎక్కడ కూడా డాట్ లేదు. ఇక్కడ ప్లూరల్కి వచ్చేసరికి మాత్రం, స్త్రీలింగ బహువచనానికి వచ్చేసరికి మాత్రం, ఫెమినైన్ జెండర్ ప్లూరల్కి వచ్చేసరికి మాత్రం పైన డాట్ ఉండడం మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే, వే జాతి థీ, ఏ జాతి థీ, వీళ్ళు వెళ్ళేవారు. హమ్ జాతి థీ, మేం వెళ్ళేవాళ్ళం. ఆప్ తమరు, జాతి థీ తమరు వెళ్ళేవారు. అర్థమైందా? సో ఇలా థీ థీ దీన్ని ముక్కుతో పలుకుతాం, పైన థీనేమో కొద్దిగా లైట్గా పలుకుతాం అనమాట. అర్థమైందా? సో అలా ఇప్పుడు మీరు చేయాల్సిన ప్రాక్టీస్ ఏంటి, పేజ్ నెంబర్ 200కి వెళ్ళిపోండి, అక్కడ ఉన్న వర్బ్స్ తీసుకోండి. ఒక్కొక్క వర్బ్ తీసుకుని నేను తినేవాడిని, నేను త్రాగేవాడిని, నేను వెళ్ళేవాడిని, నేను వచ్చేవాడిని, ఓకే, నేను చదివేవాడిని, నేను రాసేవాడిని, ఈ విధంగా చక్కగా నేను మాట్లాడేవాడిని. ఇలా మీరు ఎన్ని సెంటెన్సెస్ మీరు ఫ్రేమ్ చేస్తారనేది that is up to you, మీ ఇష్టం అనమాట. ఓకేనా? అలాగే ఒక స్త్రీలింగానికి సంబంధించి చెప్పాలనుకున్నప్పుడు కూడా ఆమె వెళ్ళేది, ఆమె వచ్చేది, ఇలా చెప్పేటప్పుడు మే జాతి థీ, నేను వచ్చేదాన్ని, సారీ నేను వెళ్ళేదాన్ని, మే ఆతిథి నేను వచ్చేదాన్ని, మే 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 ఖాతీతి నేను తినేదాన్ని, ఇలా చెప్పుకుంటూ వెళ్తారు. అలాగే స్త్రీ, ఎవరైనా ఒక స్త్రీ గురించి మనం మాట్లాడేటప్పుడు వహ్ జాతీతి ఆమె వెళ్ళేది, ఓ ఖాతీతి ఆమె తినేది, ఓ ఆతీతి ఆమె వచ్చేది, ఓ పడితీతి ఆమె చదివేది. ఇలా మనం ఆమె గతంలో ఒక పని చేసేది, లేదా నేను గతంలో ఒక పని చేసేవాడిని, అతను గతంలో ఒక పని చేసేవాడు అని చెప్పాలనుకున్నప్పుడు మీరు తాతేతీలకు భూతకాలిక సహాయక్రియలైన థా థే థీలు యాడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పటికే మీరు లెసన్స్ అన్ని ఫాలో అయి ఉంటే ఇవన్నీ మీకు నథింగ్ అనమాట, చాలా ఈజీగానే మీకు అర్థమైపోతాయి. ఓకే, సో అలా ఒకవేళ మీరు ప్రీవియస్ లెసన్స్ ఏమి చూడనట్టయితే కనుక పైన నెంబర్స్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, ప్లేలిస్ట్ అని చెప్పేసి వాట్సాప్ చేయండి, మేము మీకు ఆ ప్లేలిస్ట్ పంపిస్తాం, వీడియోస్ అన్ని కూడా పంపిస్తాం. సో అలాగే మీరు హిందీ లాంగ్వేజ్ తెలుగు ద్వారా నేర్చుకోవాలనుకున్నట్టయితే మాత్రం మన spoken hindi book ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఆర్డర్ ఇవ్వడానికి పైన నెంబర్స్కి వెంటనే కాల్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. ఓకే, మేము మీకు బై పోస్ట్ పంపించగలుగుతాం. అలాగే PDF కూడా అవైలబుల్గా ఉంది, ప్రింటెడ్ మెటీరియల్ పంపించగలుగుతాం. అలాగే PDF కూడా అవైలబుల్గా ఉంది, PDF కూడా తీసుకోవచ్చు. మీరు మీ మొబైల్లోనే చక్కగా మీరు క్యారీ చేస్తూ మీరు ఎక్కడున్నా కూడా ఒక 5 నిమిషాలు మీకు టైం దొరికితే ఆ PDF తీసి వెంటనే మీరు ఒక 2-3 పేజెస్ మీరు నేర్చేసుకోవచ్చు అనమాట. అలా చాలా కన్వీనియంట్గా PDF అవైలబుల్గా ఉంది, ప్రింటెడ్ మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు చక్కగా కన్వీనియంట్గా మీరు చూడడానికి ప్రింటెడ్ మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంది. ఓకే, ఆర్డర్ ఇవ్వడానికి పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, మీరు కాల్ చేయొచ్చు. అదేవిధంగా మీరు క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్నట్టయితే ఆన్లైన్ క్లాసెస్ మీరు ఎక్కడికి రానవసరం లేదు, మీకు నేరుగా ప్రతిరోజు ఆన్లైన్ ద్వారా మేము టీచ్ చేస్తాం, మీకు మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ ఉంటాం, మీతో మాట్లాడుతూ ఉంటాం, మీతో మాట్లాడిస్తూ ఉంటాం, చక్కగా అలా ముందుకు తీసుకెళ్తాం. ఓకే, సో మా సపోర్ట్తో మీరు హిందీ నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే మాత్రం ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. Online class is the best option. Okay, so మేము మీతో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం, మాట్లాడిస్తూ ఉంటాం. మాట్లాడుతూ ఉంటే చాలా ఈజీగా ఒక లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు అనమాట. ఓకే, సో అలా ఆ సపోర్ట్ మేము ఇవ్వగలుగుతాం. అలా ఇప్పటికే కొన్ని వేల మందికి ట్రైన్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. వాళ్ళందరూ కూడా నార్త్ ఇండియాలో చక్కగా నార్త్ ఇండియన్ పీపుల్తో కమ్యూనికేట్ చేస్తూ వాళ్ళ బిజినెస్ అండ్ జాబ్ చేసుకోగలుగుతున్నారు. ఓకే, సో ఏదైనా కూడా మీరు పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు, అలాగే బుక్స్ ఆర్డర్ అవ్వచ్చు. నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని లైక్ చేయండి దయచేసి, అలాగే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీరు వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మీ దగ్గరికి వీడియోస్ వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి వెంట వెంటనే మీరు చూస్తూ ఫాలో అవుతూ బాగా నేర్చుకోవచ్చు. Okay, thank you so much.